సుగుణమ్మ ఆర్య చేతిని పట్టుకొని ఒక గుడిలో స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తుంది. స్వామీజీ, ఇచ్చిన మాటకు కట్టుబడి నీకు నువ్వు కష్టాల పాలవుతున్నావా? నువ్వు నీలోని తండ్రిని తెలుసుకోలేకపోతున్నావు. ఈ నాణం నిలబెట్టు, నీ మాట నిలబెట్టుకుంటావో నిన్ను నువ్వే తెలుసుకుంటావు అని ఆ స్వామీజీ అంటూ ఆర్య చేతిలో నాణం పెడతాడు. ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే అను అక్కడికి వస్తుంది. అసలు వీటన్నిటికీ కారణం ఏంటి అని అను స్వామీజీతో అడుగుతుంది. కర్మ, కర్మను కరిగించే కఠోర దీక్ష అని స్వామీజీ అంటూ ఉంటే ఆ దీక్ష ఏంటో చెప్పండి అని అను చేతులు జోడించి స్వామీజీతో అడుగుతుంది. భిక్షాటన అని స్వామీజీ అనగానే అను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ నాణాన్ని నిలబెట్టు, నీ సంకల్పాన్ని నెరవేర్చు అని స్వామీజీ నాణాన్ని అను చేతుల్లో పెడతాడు. అను భిక్షాటన కోసం గుడిలో మెట్లపై కూర్చుంటుంది. ఇదండి ఇవాల్టి ప్రోమో. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.